అందరికీ నమస్కారం. రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని ప్రేమించే, ఆయన్ని అభిమానించే ఆయన కార్యకర్తలు కానీ, ఆయన్ని ప్రేమించే వ్యక్తులు కానీ రేపు పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ని ప్లాన్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? కేక్ కట్ చేయడం కానీ, బ్యానర్ వేయడం కానీ, బాంబులు పేల్చడం కానీ ఇటువంటి పనులు చేస్తారు. ఇవేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం సాధించినట్టు కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఏంటంటే పేదల్ని హెల్ప్ చేయడం, నిత్యావసర వస్తువుల్ని పేదల్ని అందించడం, అందరినీ సహాయం చేయడం, అందరి సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లక్ష్యాన్ని కాపాడడానికి మీరేం చేయాలంటే మీరు మీరు ఇలా డబ్బు వేస్ట్ చేయడం కాకుండా మీరు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెడతాం కానీ, లేదంటే పేద పేద పిల్లలు ఉంటారు, పేద పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అవసరమైన వస్తువులు ఇవ్వడం కానీ, లేదంటే వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఫుడ్ డొనేట్ చేయడం కానీ, లేదంటే బయట మీకు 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 అవసరం అవసరం కనపడతారు ఎవరో ఒకళ్ళు, హెల్ప్ చేయాల్సి వచ్చింది, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి కొద్దిగా అమౌంట్ ఇవ్వడం కానీ, ఇలా మీరు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను నిలిపించినట్టు ఉంటుంది. అలాగే ఇలా చేయడం మూలంగా మనకేమవుతుందంటే మనం ఒక వ్యక్తిని సహాయం చేసినట్టు అవుతుంది కానీ డబ్బు అనేది వేస్ట్ అవ్వదు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యమే అని నేను భావిస్తున్నా. మీరు ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నా. మీరు మీ అభిప్రాయాన్ని నా నేను చెప్పిన మాటల్లో మీ అభిప్రాయం నా నేను చెప్పింది కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి.